ఇది Success brings pride.
విజయం అనేది గర్వాన్ని తీసుకుని వస్తుంది.
విజయము గర్వాన్ని తీసుకుని వస్తుంది, గుర్తుపెట్టుకుని అందరు కూడా. నీ సక్సెస్, నీ జయము గర్వము తీసుకొని వస్తుంది. కాబట్టి ఆ గర్వం ఉండకూడదు. ఎందుకనంటే మీరు ఆలోచన చేయండి, చాలా మటుకు ఈ బ్రేక్ త్రూలు చూసినప్పుడు గర్వం ఉంటుంది. ఎందుకనంటే వాళ్ళు ప్రయాసపడి విరగొట్టుకొని బయటకు వస్తాను. చూసినావా నేను ఉపవాసం చేసిన, చూసినావా నేను బలమైన ప్రార్థన చేసిన, చూసినావా నేను ఎంత నీతిమంతుడను, కాబట్టి ఈ కార్యం జరిగింది. కానీ ఈ బ్రేక్ ఫోర్త్లో కష్టపడి, శ్రమపడి, ఇబ్బంది పడి ఎటువంటి స్థితిలో నీకు వస్తావంటే నీవు నీ గర్వం అనేది నీలో పూర్తిగా కరిగిపోతుంది. నువ్వు ఊహించవు నేను ఈ కార్యం జరుగుతుందని నువ్వు అనుకోవు. కానీ వెంటనే జరగగానే ప్రభువా ఇది నీ కార్యము నాయన, నేను అనే మాట రాదు నీకు. అందుకొరకు దేవుడు కొన్నిసార్లు ప్రాసెస్ గుండా ఎందుకు తీసుకుని వెళ్ళిన తర్వాత, నిన్ను సిద్ధపరిచిన తర్వాతనే సక్సెస్ అనేది నీకు ఇస్తాడు. Then you can maintain it. దావీదుని దేవుడు అభిషేకించినాడు. ఎప్పుడో చిన్న వయసులో ఉన్నప్పుడు బలమైన అభిషేకము, రాజుగా ఉండే అభిషేకం పొందుకున్న దావీదు ఎందుకు ఒక్కసారి వచ్చి వాడబడలేదు? ఎందుకు? 7 సంవత్సరముల తర్వాత ఒక యూదా గోత్రానికి రాజుగా నియమిస్తాడు దేవుడు. ఇంత గొప్ప అభిషేకము, ఇజ్రాయెల్ దేశం అంతటికి రాజుగా ఉండే అభిషేకం పొందుకొని నేను ఒక్క గోత్రానికి ఆ రాజుని. మన వాళ్ళు ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు ఈ ప్రశ్న వేస్తారు దేవునికి, ఇంత బలమైన అభిషేకం పొందిన నేను ఈ చిన్న పని నాకు, ఈ పని నాకు అన్న వాళ్ళు ఉంటారు. ఆ రోజు దావీదుని దేవుడు అభిషేకించినాడు. 7 years అయింది. 7 years కాగానే ఒకటే ఒక గోత్రాన్ని, యూదా గోత్రానికి అప్పగిస్తే వాళ్ళందరూ తనని అభిషేకించి రాజుగా చేస్తున్నారు. సో ఆ యూదా గోత్రానికి 7 సంవత్సరములు రాజుగా ఉన్నాడు అని అంట. ఆ 7 సంవత్సరాలు యుద్ధాలు చేస్తున్నాడు, కష్టాలు అనుభవించినాడు, శ్రమలు అనుభవించినాడు. ఎన్నడూ దేవుని మీద తిరగబడి చెప్పలేదు, ఇన్ని కష్టాలు అనుభవించి, ఇంత శ్రమ అనుభవించి, ఇంత బలమైన అభిషేకం పొందుకున్న నాకు ఒకటే గోత్రం ఇస్తావా నీవు అని దేవుని మీద తిరగబడలేదు. He was preparing, తనను తను సిద్ధపరచుకుంటున్నాడు ఆ ఒక్క గోత్రానికి రాజుగా ఉండి. First he will test you with a small portion. గుర్తుపెట్టుకోండి అందరు కూడా. అందుకొరకు నిన్ను పరీక్షిస్తాడు దేవుడు, అందుకొరకు నిన్ను సిద్ధపరచుకుంటాడు దేవుడు. ఒక్కసారి మొత్తం ఇవ్వడు, ఆ కొంచెంలో నీ నమ్మకత్వం ఎంత చూస్తాడు.